అవి కూడా పెడతావా ఇలా?
ఇవి పోయి సగం కూడా పోయి. అవి ఉండండి, సాటలో ఉంచి అవి అన్ని పోయి.
ఏం మాట్లాడాలి? మంచిగా రాదు వాయిస్. ఫోటో సేవ్ చేయి.
మెల్లగా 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 పోయి పోతానే అటు. కాదే, ఇప్పుడు చెప్పేది ఏమంటే ఎట్లా అంటే, మా బియ్యం పురుగులు పట్టినాయి, మేము మందు కలుపుతున్నాం అనే విధంగా చెప్పాలి. వాయిస్ మంచిగా ఉండదట.
ఎందుకు మంచిగా ఉండదు? మంచిగానే ఉంటుంది. గుట్టకాడికి పోయి తీసి చెప్పలేదా? హాయ్ ఫ్రెండ్స్, మా బియ్యం ముక్క పట్టినాయి. ముక్క పట్టుడు కాదు, పురుగు పట్టినాయి ఫుల్గా. ఆ పురుగు పోవడానికి, తెల్ల పురుగు నల్ల పురుగు పోవడానికి మందు కలుపుతున్నా. అవి పోతాయో పోవో చూడాలి. తినే బియ్యంలో ఇలాంటి పురుగులు వస్తే ఏం చేయాలి ఇంకా అని మాట్లాడాలి.
ఇస్తానా?
తీస్తాను ఆల్రెడీ.
వస్తాను.
కర్రె పురుగులా? కర్రె పురుగులు కాదు, మనకు కావాల్సిన తెల్ల పురుగులు.
తెల్ల పురుగులు నీళ్ళు ఏడున్నాయి?
బొచ్చడు వెళ్ళినా నేను ఇప్పుడు జరుగుతా అంటే తెల్ల పురుగు. నువ్వు చూసావా? చూపిస్తే ఇప్పుడు జరిగి నీకు తెల్ల పురుగును. పిల్లలు పిల్లలు చేసినాయి తెల్ల పురుగు మొత్తం. తొక్కకు పిసర కసర పిసర కసర తొక్కుతున్నావు బియ్యాన్ని. కలిపితే తొక్కుతారు కదా బియ్యం. దగ్గరకని చేతితోటి చైతన్య చైతన్యాన్ని సిపురుతాను అంటారు బియ్యాన్ని.
అంతే, పొట్టు పొట్టు అంతే.
అది వేరు, మనం తినే బియ్యం ఇప్పుడు ఇవి
అవి
తినే బియ్యమే కానీ అవి కూడా మన కళ్ళతో చూసిన వాటిని ఎట్లుంటుంది.
చెమట చెమట వస్తాను.